హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు VM sheep farm YouTube channel. నేను మీ వసీం గులాం ముస్తఫా. ఈరోజు శనివారము ఉదయం 9 గంటలకు వీడియో అయితే తీస్తున్నాను. డేట్ వచ్చేసి 6వ తారీఖు డిసెంబర్ 2025. సంతలోకి ఎంటర్ కాగానే మనకి నాటు కోళ్ళు, అసిలి కోళ్ళు ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవి ఒక్కొక్కటి 4500, 3500 అలా చెప్తున్నారు. ఈ పుంజు వచ్చేసి 5000 చెప్తున్నాడు. 5000 పుంజు అంటున్నాడు. బేరం అయితే ఉంటుంది, మనం బేరం ఆడాలి. ఇక్కడ పుంజు 4500, ఈ పుంజు 4500 చెప్తున్నాడు ఇతను. బేరం ఉంటుంది, బేరం చేయాలి. బేరాన్ని బట్టి వాళ్ళు ధర వాళ్ళు ఇచ్చేస్తారనమాట. 3000, 3500కు అయితే ఇస్తారు నాకు తెలిసి. ఇక్కడ ఒక పుంజు ఉంది, ఒక్కొక్కటి 3000కు అంటున్నాడు. ఒక్కొక్కటి 3000. ఇక్కడ మనం సంతలోకి ఎంటర్ అవుతే ఇక్కడ చుక్కజాల పిల్లలు ఉన్నాయి. ఒక 30 పిల్లలు దాకా ఉన్నాయి. రేట్ వచ్చేసి 11,500 చెప్తున్నాడు. ఫైనల్గా అయితే 9000కి ఇస్తా అంటున్నాడు. చుక్కజాల పిల్లలు బేరం అయితే ఆడాలి. మేకలు, మేక పిల్లలు, చిన్న సైజు పిల్లలు, తల్లి పిల్ల ఉన్నట్టున్నాయి. 15,000 పిల్లలతో పాటిస్తా అంటున్నాడు. ఇక్కడ ఒక పిల్ల ఆయన కొనుగోలు చేసి తీసుకెళ్తున్నాడు. ఈ చిన్న సైజు చుక్కజాలవి, ఎర్ర పొడేళ్ళు అన్నీ కలిసి చిన్న సైజు మేక పొత్తు పిల్లలు అయితే ఉన్నాయి. ఇతను 14,000 జత చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది. 14,000 జత బేరం అయితే ఉంటుంది. ఇక్కడ కూడా చుక్కజాల పిల్లలు 13,000 జత చుక్కజాల పిల్లలు. ఇక్కడ బేరం అవుతుంది. చుక్కజాల పిల్లలే బేరం చేస్తున్నారు. 13,000కైతే ఆయన ధర చెప్తున్నాడు. సెలక్షన్ చేసి తీసుకుంటున్నారు పిల్లల్ని. మనం ఎంత ధర పెట్టొచ్చు అనేది కామెంట్లో తెలియజేయండి. ఇక్కడ కూడా చుక్కజాల పిల్లలు చుక్కజాల పిల్లలు 12,000 జతగా చెప్తున్నాడు. బేరం ఆడాలి. సైజును బట్టి పిల్లను బట్టి మనం బేరం ఆడి తీసుకోవాలన్నమాట. ధర అయితే వాళ్ళు చెప్తారు, మనం చూసి బేరం ఆడుకోవాలి. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ కూడా చుక్కజాల పిల్లలు 28,000 చెప్తున్నాడు పోతు. 28,000, 25,000కైతే ఇస్తా అంటున్నాడు. ఒకతను 20,000కు అడిగితే రాదు అంటున్నాడు. 25,000 మీద బేరం అంటుంది అంటున్నాడు. అయితే మనం ఎంత ధర పెట్టవచ్చు అనేది కామెంట్లో తెలియజేయండి. మళ్ళీ చుక్కజాల పిల్లలు చిన్న సైజు ఉన్నాయి. 13,000 జత, 11,500 ఫైనల్ అంటున్నాడు. మేకలు, మేక పిల్లలు. ఇక్కడ కూడా చుక్కజాల పిల్లలు. ఇతను 11,000 చెప్తున్నాడు. కొంచెం చిన్న సైజ్ అయితే ఉన్నాయి. 11,000 అయితే ధర చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది, బేరం ఆడాలి. పెద్ద సైజు మేకలు కట్ట, పెద్ద కట్ట 30,000 జత చెప్తున్నాడు. ఫైనల్గా అయితే 22, 23,000కైతే మొత్తం మొత్తం ఇచ్చేస్తా అంటున్నాడు. చుక్కజాల పిల్లలు ఇవి చిన్న సైజు ఉన్నాయి. 11,500 చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది. గొర్రె పిల్ల. ఇక మనం గొర్రెల సెక్షన్లోకి వెళ్తే ఇక్కడ చిన్న సైజు మేకపోతులు అయితే ఉన్నాయి. పిల్లలు పెంచుకోవడానికి 12,000 జతగా చెప్తున్నారు. 12,000గా జత. ఇక్కడ కొదుమలు ఉన్నాయి. 16,000 జత చెప్తున్నారు గొర్రె కొదుమలు. ఇక్కడ కూడా మేకపోతులు పిల్లలు అయితే ఉన్నాయి. ఇతను 14,500 చెప్తున్నాడు. గొర్రెలు, గొర్రె పిల్లలు జత 30,000, 25,000 చెప్తున్నారు. ఇక్కడ గొర్రెలు ఉన్నాయి. 26,000 జత చెప్తున్నాడు.
మేకలు 25,000 జత చెప్తున్నాడు. పోతు 35,000 చెప్తున్నాడు. 30,000కైతే ఇస్తా అంటున్నాడు. 35,000 చెప్తున్నాడు. 30,000కైతే ఇస్తా అంటున్నాడు. ఇక్కడ మేకలు ఉన్నాయి. మేకలు వచ్చేసి అందులో అన్నీ కలిసినట్టున్నాయి. మేకలు, గొర్రెలు, పిల్లలు. ఇక్కడ మేకల కట్ట ఉంది చూడండి. మేకల కట్ట 25,000గా బేరం అవుతుంది అంటున్నారు కట్ట మొత్తం. చిన్న సైజ్ పిల్లలు. గొర్రెల కట్ట 28,000 జత చెప్తున్నాడు. ఇతనితో ఇంటర్వ్యూ కూడా తీయడం జరిగింది, షార్ట్లో పెడతాను. 28,000 జత చెప్తున్నాడు. దాంతోపాటు పిల్లలు కూడా వస్తాయన్నమాట కాళ్ళ కిందికి. ఎర్ర గొర్రెలు 26,000 జత చెప్తున్నాడు. ఎర్ర గొర్రెలు కొన్ని చుక్కజాలవి కూడా ఉన్నాయి. పోతుంది చుక్కజాలది బ్రీడర్. 26,000 అయితే చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది. 26,000 జత. ఇక్కడ బేరం అవుతుంది. చుక్కజాల పిల్లలున్న గొర్రెలున్నాయి. బేరం ఆడుతున్నారు వాళ్ళు. ఇతనితో కూడా ఇంటర్వ్యూ తీయడం జరిగింది, మాట్లాడడం జరిగింది. వీడియో షార్ట్ వీడియోలో పెడతాను. ఇక్కడ ఎర్ర గొర్రెలు ఉన్నాయి, బండ గొర్రెలు అంటారు. ఇతనితో కూడా నేను మాట్లాడడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు హైప్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.